హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, బోంజూర్. జాక్ ఫ్రూట్ చాలా బాగుంది కదండి, మీకు నచ్చిందా? ఓకే, నచ్చితే మరి లైక్ చేయండి. సరే, అయితే ఇక్కడ ఆఫ్రికాలో ఎక్కువ శాతం ఏం దొరుకుతాయో ఈరోజు మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ అసలు ఆఫ్రికాలో కర్ర చాలా దొరికిద్ది అన్నమాట. చాలా కర్ర ఫేమస్ అన్నమాట ఇక్కడ. చూడండి అసలు ఇది ఎంత పెద్దగా ఉంది, ఇలా పట్టుకున్నా కూడా చేతికి అందనంత పెద్దదిగా ఉందన్నమాట. చాలా వరకు ఇక్కడ నుండే ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట బయటికి. చూడండి అసలు ఎంత పెద్ద వృక్షమో ఇదైతే, చాలా పెద్దగా ఉందన్నమాట చెట్టు అయితే. ఇక్కడ కర్రతో చాలా వెరైటీస్ చేస్తారు అన్నమాట. దీనికి కాయలు కూడా వచ్చినాయి, ఫ్లవర్స్ కూడా అయితే వచ్చినాయి అన్నమాట. ఇక్కడ కర్రని మామూలుగా కొట్టిన తర్వాత కాల్చేసి బొగ్గులు చేసేసి వీళ్ళు వాడుకుంటారన్నమాట వంటకది. మళ్ళీ తర్వాత కర్రతో వీళ్ళు మాస్కులు, మళ్ళీ ఇంకా డిజైన్ బొమ్మలు ఉంటాయి కదా, వాటిని కూడా కర్రతో చెక్కుతారన్నమాట. చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయన్నమాట ఇక్కడ, చాలా బాగుంటాయి అన్నమాట. చూడండి ఈ ఫ్లవర్ అసలు ఎంత బాగుంది కదండి, చాలా స్మెల్ వస్తుంది ఇది, చాలా మంచి వాసన అయితే వస్తుందండి. ఈ చెట్టు ఏంటి అని నేనైతే ఇక్కడ వాళ్ళని అడిగాను, మాకు తెలియదు అన్నారు. మీకు తెలిస్తే తప్పకుండా తప్పకుండా కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా?
మీరు నా వీడియోస్ తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఆఫ్రికాలో ఏం వెరైటీస్ ఉన్నాయో, ఏమేం స్పెషలో మీకు నేను నా వీడియోలో చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ఈ చెట్టు ఫ్లవర్ అయితే చాలా మంచి వాసన అయితే ఉందండి. అలాగే కాయ కూడా చాలా బాగుంది చూడ్డానికి, అందంగా గుండ్రగా గుమ్మడికాయలాగా ఉంది, చాలా బాగుందన్నమాట. మీరు నా వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మెర్సీ బోకు.